Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురువుగారు.
నమస్తే అమ్మ.
పితృదోషం అంటూ ఉంటారు, అసలు ఏంటి పితృదోషం అంటే? ఎవరికి ఈ పితృదోషం అనేది ఆ, తగులుతుంది? అసలు ఎందుకు వస్తుంది పితృదోషం?
ఓం శ్రీ గురుభ్యో నమః. పితృదోషము అంటే మనకి పూర్వజన్మలో, అంటే పూర్వజన్మలో కానీ మన పూర్వీకులు కానీ ఎవరైతే తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోరో, ఎవరైతే తల్లిదండ్రులకు చేయాల్సింది చేయరో, వాళ్ళ తదనంతరం ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి చేయకుండా ఉంటారో, వాళ్ళని తల్లిదండ్రులు సరైన గౌరవము, సరైన అవసరాలు తీర్చకుండా ఎవరైతే ఉంటారో వారికి తదనంతరం వచ్చే పిల్లల్లో కానీ, వాళ్ళ పూర్వజన్మ అయితే గత జన్మల్లో కానీ వారికి జాతకంలో చూసినప్పుడు పితృదోషం అనేది కనిపిస్తుంది. దీన్ని ఎలా చూస్తాము అంటే తండ్రి స్థానం తొమ్మిదవ స్థానం, తొమ్మిదవ స్థానం దెబ్బతిని ఉండటం అనేది జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ స్థానంలో రాహు, శని ఇట్లాంటి గ్రహాలు ఉన్నా, కేతు ఉన్నా, లేకపోతే రవితో వేరే గ్రహం కలిసి ఉన్నా, రవి నీచపడి ఉన్నా, వీటన్నిటికీ ఇండికేషన్స్ చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని బట్టేసి మనకి పితృదోషం జాతకంలో ఉందా లేదా అనేది మనం చెప్పొచ్చు.
తెలిసిపోతుంది. ఓకే.
పితృదోషం కారణం ఏంటంటే పూర్వజన్మలో నువ్వు తల్లిదండ్రులకి చేయాల్సింది చేయలేదు, లేదా మీ జనరేషన్స్లో ఒక సెవెన్ జనరేషన్స్ బ్యాక్లో ఎవరో చేయవలసిన నియమాలు, చేయవలసిన పాటించాల్సినవి పాటించాల పాటించకుండా వదిలేయటం వల్ల నీకు ఆ కర్మ రూపంలో అది ఉండిపోయింది అనే ఇండికేషనే పితృదోషం.
అంటే ఏడు తరాల్లో ఎవ్వరు చేయకపోయినా అది తరతరాలకు వస్తుందా పితృదోషం?
తరతరాలకి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, మనకి మన డిఎన్ఏ ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల నుంచి కదా. సహజంగానే చెప్తుంటారు, వీరికి వీడి తాత లక్షణాలు వచ్చినాయి, వీడికి ముత్తాత లక్షణాలు వచ్చినాయి, లేకపోతే ముత్తాత పోలిక వచ్చింది, లేకపోతే అమ్మమ్మ లక్షణాలు వచ్చినాయి, ఇవన్నీ చెబుతుంటారు. అంటే ఎలాగైతే లక్షణాలు క్యారీ అవుతాయో లక్షణాలతో పాటు గుణాలు కూడా క్యారీ అవుతాయి, గుణాలతో పాటు కర్మలు కూడా క్యారీ అవుతాయి.
ఓకే.
మనకి ఆ కర్మలు క్యారీ అయినప్పుడు అవి నీ జాతకంలో ఇండికేట్ అవుతాయి అంతే. జాతకం తప్పు కాదు, అవి ఆ తరతరాలుగా ఉన్నాయి ఇండికేట్ అవుతాయి. ఆ ఇండికేట్ అవ్వటం వల్ల ఆ పితృదోషం ఉంటే ఏం జరుగుతుంది అంటే కొన్ని నష్టాలు ఉన్నాయి.
ఎటువంటి నష్టాలు
అంటే పితృదోషం ఉందనుకోండి, సరైన సమయానికి వివాహం కాదు, సరైన సమయానికి సంతానం ఉండదు. సరైన సమయానికి సరిగ్గా జరగవలసిన విషయాలు సరిగ్గా జరగకపోతే దానికి ఇండికేషన్ పితృదోషం ఉన్నట్టు.
అంటే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయా?
ఆటంకాలు అడ్డమవటం, స్లోగా అవ్వటం, లేదు అంటే టయానికి అవ్వకపోవటం, టయానికి అది చాలామంది అంటే సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు చాలామంది, నేను ఎప్పుడు టయానికి తినలేనండి, ఏదో ఒక పని పడింది, టయానికి తినడానికి కుదరటం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అన్నీ ఉంటాయి ఫైనాన్షియల్గా అన్నీ, టయానికి తినటం కుదరటం లేదు, ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో ఉంటుంది ఇండికేషన్ అది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
టయానికి జరగాల్సింది జరగకపోవటం.
హ్మ్.
మా అబ్బాయికి టయానికి పెళ్ళి కాలేదండి, పితృదోషం అబ్బాయి జాతకంలో ఉండి ఉంటుంది.
ఆ!
మా అమ్మాయికి టయానికి పెళ్ళయింది కానీ పిల్లలు కలగలేదండి, పితృదోషం ఉండే ఉంటుంది.
హ్మ్.
లేకపోతే టయానికి జరగాల్సింది జరగకుండా ఉంటే అది ఆటోమేటిక్గా పితృదోషం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
సో దానికి మనకి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి, ఎన్నో పద్ధతులతో చెప్పారు, మన పూజా విధానంలో చెప్పారు, ధ్యాన విధానంలో చెప్పారు, అలాగే మనకి సాధారణంగా చేసుకునే రెమెడీస్ ఎన్నో ఉన్నాయి. అవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఓకే. ఏంటండి ఆ రెమెడీస్ ఏంటి?
ఆ రెమెడీస్ ఏంటి అంటే ప్రధానంగా మనం చూసినట్లయితే సర్వసాధారణంగా మనకు పూజా విధానంలో నారాయణ బలి పూజ అని ఉంటారు.
హ్మ్.
ఇది మనకి పిఠాపురంలో చేస్తూ ఉంటారు, లేకపోతే మనకి ఇదేది మనకి గోదావరి పుట్టిన ప్రదేశం నాసిక్ త్రయంబకంలో చేస్తూ ఉంటారు నారాయణ బలి పూజ.
హుహు.
అది ప్రధానంగా అందరూ చేయించుకునేటటువంటిది.
హ్మ్.
అలాగే పితృదోషం పోవడానికి ఇది కాకుండా జనరల్గా మనం చెప్పుకోవాలంటే శివాభిషేకం, సోమవారాలు ఫాస్టింగ్ చేయటం, ఇది ఇది కూడా పితృదోషంకి మంచి రెమెడీ.
ఆహా! హ్మ్.
లేదు ఇంకా అనుకుంటే మనం ఎక్కడైనా నదీ స్నానాలు చేస్తున్నప్పుడు లేదా నదీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనం చేత్తో జలం తీసుకొని సర్వేభ్యో పితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో పితృదేవ పితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో పితృదేవతాభ్యో నమః అనేసి మన మొన్న కాశీ వెళ్ళాను.
హ్మ్. పితృదేవతోభ్యో నమః. ఓకే.
కాశీలో మనం స్నానం చేసేటప్పుడు ఒక మూడు సార్లు ఐదు సార్లు ఆ జలాన్ని వదిలినప్పుడు ఆటోమేటిక్గా మన పితృదేవతలకి అది చెందుతుంది, వాళ్ళు సంతోషిస్తారు అనేది మనకి చెప్పింది.
ఓకే.
ఇది కాకుండా సహజంగా మనం చెప్పాలంటే పితృదేవతలు మన దగ్గరికి వచ్చేసి ఏ ఏ సమయాల్లో వారు స్వీకరిస్తారంటే మనకి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఈ యొక్క రెండు గంటల మధ్య కాలాన్ని పితృదేవతా కాలం కింద మనం చెప్తారు. అంటే ప్రతినిత్యం కూడా ఆ సమయంలో మనం ఒక ముద్ద అన్నం తీసి మనం మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు బయట పెట్టగలిగితే మొదటి ముద్దను తీసి అది పితృదేవతలకి శాంతి అవుతుంది.
ప్రతినిత్యము కూడా. హ్మ్. ఓకే.
ఇది ఎవరైనా చేయగలిగింది.
హ్మ్.
ఇది కాకుండా ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా సేవా మార్గపరంగా చేయాలి అంటే పితృదోషాలు పోవడానికి మనం కొంతమంది దప్పిక తీరిస్తే చాలా బాగుంటుంది.
మంచినీళ్ళు ఇవ్వటం,
మంచినీళ్ళు ఇవ్వటం. పూర్వ పూర్వకాలంలో ఇంటి ముందర కుండలు పెట్టి దాహాన్ని తీర్చ తీర్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా చలివేంద్రాలు పెట్టగలగటం, లేదా చలివేంద్రాలు ఎవరన్నా పెడుతున్నా మనం వాళ్ళకి డొనేట్ చేయగలగటం,
చలివేంద్రాలు. ఓకే.
అది చేసిన పితృదోషానికి మంచి రెమెడీ.
హ్మ్.
ఇంకా దీనికంటే ఇంకా ఈజియెస్ట్ రెమెడీ ఏంటంటే టెర్రస్ మీద పక్షులకి అంత ఆహారం వేయటం, పక్షులకి ఒక బౌల్లో వాటర్ పోస్తూ ఉంటాం.
హ్మ్.
ఇది కూడా పితృదోషాలకు మంచి రెమెడీ. మనం రోజుకోసారి ఒక లీటర్ నీళ్లు పోసి దాని చుట్టూ రెండు పిరికెళ్ళు ఏదో ఒక ధాన్యం వేసేస్తే ఆ ధాన్యాన్ని ఏ పక్షులో తీసుకొని వాటర్ దాకి వెళ్ళాయనుకోండి, మనకి ఉన్నటువంటి పితృదోషాలు పోతాయన్నమాట.
హ్మ్. ధాన్యాలు. హ్మ్.
ఈ విధంగా సర్వసాధారణంగా చేసుకునే రెమెడీలు చేసుకోవచ్చు. నారాయణ బలి లాంటి పూజా ప్రక్రియలు ఇట్లాంటి చేసుకోవచ్చు.
హ్మ్.
మనకి విశేషమైన శివాభిషేకాలు ఇవి కూడా చేయొచ్చు పితృదోషానికి. సోమవారం ఫాస్టింగ్ ఉండొచ్చు. అనేక రకాలుగా మనకి ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క రెమెడీలు చెప్పడం జరిగింది. మనం చెప్పినటువంటిది చలివేంద్రాలకి చిన్న డొనేషన్ ఇవ్వటం, లేకపోతే చలివేంద్రం పెట్టించగలగటం చాలా మంచి ఉపయోగం ఉంటుంది.
అవును.
నీకు ఒక చిన్న ఆఫీస్ ఉందనుకోండి, ఆఫీసులో మంచి కుండ పెట్టి నీళ్ళు పెట్టు, వచ్చినోడు దాకా అమ్మయ్య బాగుంది అంటే వాడు తృప్తి చెందితే ఆటోమేటిక్గా
హ్మ్. హ్మ్. దోష నివారణ.
దోషం నివారణ అవుతుంది. ఇట్లాంటి అనేది మనం చేయగలగాలి. పూర్వకాలంలో చూడండి, ఒక మంచి చెట్లు నాటేవాళ్ళు. ఆ చెట్ల కిందకి సమ్మర్లో ఎవరన్నా వచ్చి ఎవరు నాటారో మహానుభావుడు, ఎంత హాయిగా ఉందో అనుకున్నాడు అనుకోండి,
హ్మ్.
మనకి ఎంత పుణ్యం ఉంటుంది.
అవును.
మన చిన్న చిన్న పనులే. మనం పోయి ఆ చెట్టును నరికామనుకోండి, ఏమైంది, రివర్స్ అవుతుంది.
హ్మ్.
అర్థమైందా? అలాగే తండ్రి సమానుల్ని గౌరవించడం అంటే బాబాయిలు కావచ్చు, పెద్దనాన్న కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళని ఏ నాన్నగారు సంబోధిస్తుంటారు. గోదావరి జిల్లాలో వెళ్ళంగానే ఏ నాన్నగారు అని ఇట్లా బాగా సంబోధిస్తూ ఉంటారు పెద్దవాళ్ళని.
ఓకే.
ఆ విధంగా మనకి తండ్రి భావనతో ఎక్కువ వాళ్ళని గౌరవించడం వల్ల, తండ్రి భావన తండ్రి వయసులో ఉన్న వాళ్ళకి గౌరవించడం వల్ల, లేకపోతే అట్లాంటి వయసులో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఆదరణ ఉండదు పెద్దవాళ్ళకి, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయటం వల్ల అలా అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మీకు తెలియకుండానే ఆయన తృప్తి చెందితే మన పితృదేవతలు కూడా తృప్తి చెందుతారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆటోమేటిక్గా మొత్తం సెట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
పితృ సమానుల్ని గౌరవించటం చాలామంది ఏంది అది పట్టించుకోరు.
అవును.
సో అది ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసినట్లయితే ఒక చిన్న పిల్లవాడు ఉన్నారు, తండ్రి ఉన్నాడు, తాత ఉన్నాడు. ఈ ఈ తండ్రి తాతకి ఎంత వాల్యూ ఇస్తున్నాడు అనేది ఈ పిల్లవాడు గమనించి,
హ్మ్. అవును.
రేపు నువ్వు పెద్దవాడైనప్పుడు ఇతను తండ్రి అయినప్పుడు ఇదే గౌరవం నీకు ఇస్తాడు, ఇదే గౌరవం నీకు ఇస్తాడు.
హ్మ్.
నా దగ్గరికి ఒకరు జా జాతకానికి వచ్చారు.
హ్మ్.
జాతకానికి వస్తే వాళ్ళ అబ్బాయి సాధారణంగా చెప్పిన డైలాగ్ ఏంటంటే, డాడీ మిమ్మల్ని కూడా తాతయ్య తెలిసిన తాతయ్యని మీరు ఏ వృద్ధాశ్రమంలో అయితే చేరుస్తారో అదే వృద్ధాశ్రమంలో నేను కూడా మిమ్మల్ని చేరుస్తా. ఎంత సెవెన్ ఇయర్స్
యాక్షన్‌కి రియాక్షన్ వచ్చింది.
సెవెన్ ఇయర్స్ అబ్బాయి తాతయ్యని మీరు చేర్చారు కదా, అమ్మమ్మని తాతయ్యని ఆ వృద్ధాశ్రమంలో చేరుస్తా, అమ్మమ్మ వాళ్ళు ఉన్న రూమ్లోనే మీరు కూడా ఉండండి బా
హ్మ్. అంటే వాడికున్న జ్ఞానం వీళ్ళకి లేకపోయింది.
అని అతను క్యాజువల్గా, అంటే పెద్దవాళ్ళైతే వృద్ధాశ్రమానికి పంపియ పంపించాలేమో అనేది వాడికి నేర్చుకున్న జ్ఞానం.
ఉండాలేమో. అవును.
అర్థమైందా?
అర్థం.
ఆ మాట విని వాళ్ళమ్మ తీసుకొని వచ్చింది పరిగెత్తుకుంటూ, మా అబ్బాయి జాతకం ఏంది అనేసి నా దగ్గరికి.
హ్మ్. <chuckles>
మా అబ్బాయి జాతకం అంటే పెద్ద అయితే మిమ్మల్ని కూడా అలానే వదిలేస్తాడమ్మా, మీరు వాళ్ళని సిక్స్టీస్లో వదిలేశారు, మీ అబ్బాయి అయితే ఫిఫ్టీలోనే వదిలేస్తాడు అని చెప్పా.
ఏసేస్తాడు. <chuckles>
అదేంటండి అంత అంత దారుణంగా ఉందా జాతకం అంటే, అంత దారుణంగా జాతకం లేదు, మీరు నేర్పించిన జ్ఞానం అది. ఇప్పుడు మీ నేనేం చేయాలంటే వాళ్ళని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి అని చెప్పా.
హ్మ్. హ్మ్.
దానికి పెద్ద పూజ ఏం అవసరం లే, నువ్వు మీ ఇంట్లో నాన్న ఎట్లా గౌరవిస్తున్నావు అయిపోయింది.
పరిస్థితులు మార్చుకుంటే సరిపోతుంది.
నువ్వు ఇంట్లో మీ నాన్న ఎట్లా గౌరవిస్తున్నావు, ఒక్కో చోట వీలు కాకపోవచ్చేమో, కానీ వీలైనంత వరకు తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తూ ఉంటే, తల్లిదండ్రులను బాగా చూసుకుంటే, త తల్లి తండ్రి సమానులైనటువంటి పెద్దవాళ్ళని బాగా చూసుకుంటూ ఉంటే, గౌరవిస్తూ ఉంటే, ఎక్కడా చులకన భావంతో మాట్లాడకుండా ఉంటే, అయ్యో ఏ తల్లి కన్నా బిడ్డో అని ఏ అమ్మాయినా అనుకుంటే, ఏ తల్లి కన్నా తండ్రి కన్నా బిడ్డో అని ఎవరైనా అనుకుంటే నీకు పితృదోషాలు పోతాయి.
హ్మ్. హ్మ్.
నీ ప్రవర్తన అలా ఉందా?
హ్మ్.
ఈడు ఈడు ర్యాష్గా ఉంటే వీడిని ఎవడు పెంచాడో ఎదవ అన్నారనుకోండి, మీ అమ్మ ఎట్లా పెంచిందో నిన్ను అన్నదనుకోండి, నీకు ఇంక్రీజ్ అవుతుంది దోషం.
<chuckles> ఓకే.
కాబట్టి నీ ప్రవర్తనలో ముందర మార్పు రావాలి, ప్రవర్తన మారాలి.
హ్మ్.
ప్రవర్తన మార్చుకోవాలంటే నువ్వు కొద్దిగా సేవ మార్గంలో వెళ్తూ ఉండాలి. ఆ సేవా మార్గంలో ఉన్నదానికే ఇంకా మరీ దోషాలుంటే ఎట్లా పూజలు ఇవి చెప్పాను, అవన్నీ చేసుకుంటూ ఉంటే పితృదోషం అనేదాన్ని తగ్గించుకోవచ్చు.
అవును.
నిజంగా మీరు చెప్పింది వాస్తవం. తల్లిదండ్రుల విషయంలో కృతజ్ఞత ఉండకపోయినా ఓకేనేమో కానీ దూషించే రకంగా తీసుకెళ్లి బయట వదిలేసే రకంగా ఉండకుండా ఉంటే సంతోషం.
నేను అందుకే ఆ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్పింది నా దగ్గర జరిగింది అనమాట.
అవును. అవును. <chuckles>
వాళ్ళ కొడుకు అంటేనేమో ఆమెకు బాధ వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రులనేమో బయట వదిలేసింది.
హ్మ్. అవును.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితి.
మనం చేయాల్సిందల్లా దోషం వస్తుందేమో అని కాదు కానీ మనని అంటే ఇంత జన్మిచ్చి మనకు ఈ సౌకర్యాలు ఇవన్నీ మనం అనుభవిస్తున్నామంటే వాళ్ళు లేనిది మనం లేం కాబట్టి ఎప్పటికీ వాళ్ళ విషయంలో కృతజ్ఞతగా ఉండడమే మనం వాళ్ళకిచ్చే ఒక గొప్ప ఆ, ఏమంటారు ఆ వరం అనుకోవచ్చు నిజంగా. సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.